Step into Value Zone.
Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. డిసెంబర్ నెల ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, సంతానం, ఆరోగ్యం, అలాగే వృత్తి ఉద్యోగాలలో ఎలా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎటువంటి పరిహారాన్ని పాటించాలి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు జ్యోతిష్య రత్న రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలియజేసే ముందుగా ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఈ నెల ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రవి ధనుసు రాశిలో ఉన్నారు. మనకి కుజుడు స్వస్థానమైన వృశ్చిక రాశిలో ఉన్నారు. మరియు రాహు వచ్చేసి మనకి మీనరాశిలో ఉన్నారు. అలాగే గురువు వచ్చేసి మనకి మేషరాశిలో ఉన్నారు. శని వచ్చేసి మనకి స్వస్థానమైన కుంభరాశిలో ఉన్నారు. అలాగే బుధుడు వచ్చి మనకి రవితో కలిసి ధనుసు రాశిలో ఉన్నారు. ఇక కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉన్నారు. ఇంకా శుక్రుడు వచ్చేసి మనకి స్వస్థానమైన తులారాశిలో ఉన్నారు.
గురుగారు, కుంభరాశి వారికి ఈ డిసెంబర్ మాసం ఏ రకంగా ఉండబోతుంది? ఎందుకంటే వారికి ఏలినాటి శని కూడా నడుస్తుంది కాబట్టి, రెండవ స్టేజ్లో ఉంది కాబట్టి వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఆరోగ్యపరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది?
కుంభరాశి అనగానే మనకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు. ఈ రాశివారి ప్రస్తుతం గురుబలం లేదు, శని బలం లేదు, రాహుబలం లేదు, కేతు బలం లేదు. 4 గ్రహాలు మేజర్ గ్రహాల బలాలు లేకపోవడంతో చాలా చాలా మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. 30% బాగుందని చెప్పుకోవాలి. కానీ ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే అదృష్టకారకుడు యోగకారకుడు అంటే చతుర్థ భాగ్యాధిపతి యోగకారకుడైన శుక్రుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన శుక్రుడు, అదృష్టకారకుడైన శుక్రుడు మటుకు స్వస్థానంలో భాగ్యస్థానంలో చాలా బాగున్నాడు. కాబట్టి అదృష్టం మటుకు పరిపూర్ణంగా ఈ నెలలు 100% ఉందండి. అదృష్టంతో మనం కొట్టుకురావచ్చు. హార్డ్ వర్క్ కూడా బాగుంది. ఎందుకంటే రాశ్యాధిపతి అయిన శనే స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి కుంభరాశిలో హార్డ్ వర్క్ 100 ఉంది, అదృష్టం 100 ఉందండి. దైవబలం మటుకు తక్కువగా ఉంది, ఏలాంటి శని నడుస్తుంది. అయినా పర్వాలేదు, కొంచెం హార్డ్ వర్క్ పెంచండి, హార్డ్ వర్క్ పెంచండి. ఏ రంగంలో మనం వెళ్తే సక్సెస్ అవుతుందో అది గుర్తించండి. ఎవరు మనకి సరైన సలహాలు ఇస్తారో, ఎవరు నమ్మితే మనం ముందుకెళ్తాం వాళ్ళని గుర్తించండి. వారి యొక్క సలహాలు మీరు ఖచ్చితంగా పాటిస్తే చాలా మంచిది. దైవబలం మటుకు ఖచ్చితంగా పెంచుకోవాలి. మౌనంగా ఉండడం ఉత్తమం. ఏడుపులు ఖచ్చితంగా తగులుతూ ఉంటాయి. చాలామంది ఏడ్చేవాళ్ళు ఉంటారు ఇప్పుడు. ఎందుకంటే మనకి ఎప్పుడైతే మనం లోలో ఉంటామో ఇంకా ఏడ్చేవాళ్ళు ఎక్కువగా ఉంటారు, మనల్ని పించేసేవాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారండి. కాబట్టి వాళ్ళని గుర్తించండి, వాళ్ళతో దూరంగా ఉండండి, వాళ్ళతో చాలా తక్కువగా మాట్లాడండి, మౌనంగా ఉండండి, ఎక్కువగా దెబ్బలాట్లు పెట్టుకోకండి. ఏలాంటి శని నడుస్తున్నప్పుడే ఇదివరకు కూడా చెప్పుకున్నాం మనం. సో ఎవరి నిజ స్వరూపం ఏంటో తెలుస్తుంది. అది చుట్టాలైనా ఇంట్లో వాళ్ళైనా మన వాళ్ళైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, ఆఫీస్ వాళ్ళైనా, కొలీగ్స్ అయినా, బెస్ట్ ఫ్రెండ్స్ అయినా ఖచ్చితంగా వారి యొక్క నిజ స్వరూపం మనకు తెలుస్తుంది. కాబట్టి మన అందరినీ నమ్మేకండి, అందరికీ మన సీక్రెట్లు చెప్పేకండి, అందరికీ బయట ఏం జరుగుతుందో అది పూసగుచ్చినట్టు వాళ్ళకి చెప్పకండి, మీలోనే దాచుకోండి ఏవైనా సరే. ఎందుకంటే ఇప్పుడు దాచుకోకపోతే ఇవన్నీ అనవసరంగా బహిర్గతం అయిపోయి బయటపడిపోయి అనవసరంగా వాళ్ళెవరి గురించి ఇలా అన్నాం, ఇంకోటి గురించి ఇలా అన్నాం అని, అలాగే మన సీక్రెట్స్ అన్నీ అనవసరంగా వేరే వాళ్ళకి చెప్పి మన పేరు పోయేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, మౌనంగా ఉండడం ఉత్తమం. కుంభరాశి వారి ప్రస్తుతం ఈ నెలల్లో కూడా అదృష్టం బాగుంది కాబట్టి మనం అన్నింటి నుంచి బయటపడగలం. ఇంకోటి కుంభరాశి వారికి విపరీతమైన దైవబలం, దైవానుగ్రహం కూడా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా రాహు నక్షత్రాధిపతి అయిన శతభిషం అందులో ఉంది. ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు పూర్వభాద్రకి అధిపతి గురువు అయ్యాడు కాబట్టి రెండు మెయిన్ నక్షత్రాలు దైవబలం దైవానుగ్రహం సంబంధించిన నక్షత్రాలు కుంభరాశిలో ఉంది కాబట్టి దైవబలం దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఆయన దేవుడు ఖచ్చితంగా మమ్మల్ని చూస్తూ ఉంటాడు. కానీ ఏదైనా సరే మన సమయం బాగాలేనప్పుడు వాళ్ళు కూడా చాటేస్తారు, మొహం చాటేస్తారు. కాబట్టి కొంచెం మనమే జాగ్రత్తగా ఉండడం ఉత్తమం అండి. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్య విషయంలో కూడా మనం జాగ్రత్త వహించాలి. అలాగే మీ ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఏలినాటి శనిలో సాధారణంగా అనారోగ్యం ఎక్కువగా వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే శ్రమ, కాలం, ధనం వ్యర్థమయ్యేందుకు అవకాశం ఉంది. రావాల్సిన బాకీలు ఆలస్యంగా వస్తాయి. షూరిటీస్ పెట్టకండి, స్పెక్యులేషన్ జోలికి వెళ్ళకండి, మధ్యవర్తిత్వం వహించకండి. అలాగే ఉద్యోగస్తులకి స్థానచలనం కూడా ఉంటుందండి, ఎందుకంటే ఏలినాటి శని నడుస్తాం కాబట్టి. అలాగే బాగా టెన్షన్స్ కూడా ఉంటాయి. అలాగే విపరీతమైన డబ్బు ఖర్చు కూడా ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. అలాగే ఇంట్లో కూడా గొడవలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట.
గురుగారు, మరి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉద్యోగరీత్యా ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం వాళ్ళకు ఉంటుందా? స్థానచలనం అనేది ఉంటుందా?
తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే ఏలినాటి శని ఉంది. ఏలినాటి శని అంటేనే స్థానచలనం. స్థానచలనం అంటేనే ఇల్లు మార్పు కానీ, ఉద్యోగ మార్పు కానీ, లేదంటే వేరే ఊరు ట్రాన్స్ఫర్ కానీ, వేరే ఊరిలో జాబ్ రావడం కానీ గ్యారంటీ అండి. సో నవగ్రహాలు ఏవైతే అవి సంచరిస్తుంటే వాటితో పాటు మనం కూడా సంచరిస్తే మంచిదండి. కాబట్టి మనకి ట్రాన్స్ఫర్ వస్తే దాన్ని ఆపుకోకపోవడం, ఇక్కడే ఉండాలనుకోవడం ఇవన్నీ చేయకండి. ఎందుకంటే అలా చేస్తేనే ఖచ్చితంగా జాబ్లో ప్రాబ్లం వస్తుంది, కొలీగ్స్తో ప్రాబ్లం వస్తుంది. అదే ఇల్లు కనీసం జాబ్ మారపోయిన ఇల్లు కూడా మారలేదనుకోండి, ఆ ఇంటి ఓనర్తో కానీ ఇంటి పక్క వాళ్ళతో కానీ ఏదో ఒకటి మన మీద అనవసరమైన నెపం వేస్తారు, ఏదో ఒకటి మన ప్రాబ్లంలో ఇరుక్కోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి మనకి అనిపించింది మనసుకి, లేదంటే ఇంట్లో వైఫ్కో లేకపోతే మెయిన్ తల్లిదండ్రులకు అనిపించింది ఇల్లు ఖాళీ చేయాలని, ఖచ్చితంగా ఖాళీ చేసేస్తేనే బెస్ట్ అండి. సో స్థానచలనం ఉన్నప్పుడు ఖచ్చితంగా స్థానచలనం అయితే కనుక మనకి మంచి జరుగుతుంది.
గురుగారు, కుంభరాశి వారు ఆర్థిక పరంగా ఏ రకంగా ఉండబోతుంది? అలాగే అంటే ఆర్థికంగా ఇంకా అభివృద్ధి చెందటానికి ఎటువంటి దైవారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలను వాళ్ళు పాటించుకోవాల్సి ఉంటుంది?
ఆర్థికంగా మిశ్రమంగానే ఉందండి. ఎందుకంటే గురుబలం లేదు, రాహుబలం లేదు, కేతుబలం లేదు, శని బలం లేదు. 4 మేజర్ గ్రహాల యొక్క బలాలు లేవు కాబట్టి గోచారరీత్యా ఆర్థికంగా చాలా కష్టంగానే ఉంటుంది. అప్పులు చేయాల్సి ఉంటుంది. అప్పుల వాళ్ళ బెడద తప్పదు.
బాకీలు వసూలు అవ్వవు, కొత్త అప్పులు చేయాల్సి ఉంటుంది. అలాగే విపరీతమైన ఖర్చులు ఇంట్లో, అనారోగ్య సమస్యలతో కానివ్వండి, పిల్లల చదువు రీత్యా కానివ్వండి, అలాగే మనకి నీళ్ళల్లో అయిపోతాయండి డబ్బులు మటుకు ఖచ్చితంగా. కాబట్టి ఆర్థికంగా మటుకు ఖచ్చితంగా సమస్యలు ఉంటాయని చెప్పుకోవాలి కుంభరాశి వారికి. ఇక ఈ కుంభరాశి వారికి ఈ నెల్లాళ్ళు పరిహారాలు ఏం చేసుకుంటే మంచిదో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏలినాటి శని ఎఫెక్టే ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా వీలైతే ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, అలాగే ఒక శనివారం రోజు రక్తదానం చేస్తే చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజిస్తే చాలా మంచిది. ఇంకా ఉధృతంగా ఉందనిపిస్తే మటు ఖచ్చితంగా శనికి 19,000 సార్లు జపం చేయించి నల్ల నువ్వులు 200 గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
గురువుగారు, కుంభరాశి వారికి ఈ మాసం అంతా ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఏ దైవారాధన చేసుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.